నమస్తే, Disha TV కి స్వాగతం. చిట్యాల పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే Chirumarthi Lingaiah ధర్నా చేపట్టారు. ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట జరిగిన ఈ ధర్నాలో రైతుల యూరియా సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. గణపతి బప్పా మోరియా, కావాలయ్యా యూరియా అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు నినాదాలు చేశారు. సందర్భంగా Chirumarthi Lingaiah మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల వ్యతిరేక విధానాలు అవలంబిస్తోందని, రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. నార్కట్పల్లి మండలం అమ్మనబోలు గ్రామంలో యూరియా బస్తా 600 రూపాయలకు అమ్మబడుతోందని ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే గత కేసీఆర్ ప్రభుత్వంలో రైతులకు కల్తీ లేని విత్తనాలు, యూరియా ఇలాంటి సమస్యలు లేకుండా అందించేవారని గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి పాలనను నక్కకు నాగలోకానికి ఉన్న తేడాతో పోల్చారు. రైతులు అప్పుల పాలవుతున్నారని, రాష్ట్రం మొత్తం దివాలా తీస్తోందని, బీజేపీ కాంగ్రెస్ కలిసి కాళేశ్వరం ప్రాజెక్టుపై తప్పుడు రిపోర్టు చూపి సీబీఐకి అప్పగించారని ఆయన విమర్శించారు. ప్రజా సంక్షేమం గురించి ఆలోచించాలని డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని Chirumarthi Lingaiah ధీమా వ్యక్తం చేశారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. తెలంగాణ రైతులకు సర్వ యూరియా వెంటనే, తెలంగాణ రైతులకు యూరియా వెంటనే, తెలంగాణ రైతులకు యూరియా వెంటనే, తెలంగాణ రైతులకు యూరియా వెంటనే.
మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రైతన్నలతో కలిసి స్థానిక ఎంఆర్ఓ గారికి యూరియా కొరత మీద వినతిపత్రం వేయడం కోసం, నిరసన వ్యక్తం చేయడం కోసం రావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న మొండి వైఖరి ఏ రకంగా ఉందని మనందరం కూడా స్పష్టంగా చూస్తున్నాం. యావత్ తెలంగాణ రాష్ట్రం రైతులందరూ కూడా ఈరోజు యూరియా లేక మరి గోడు గోడున రాత్రి మగలు కాపలా ఉన్నా కూడా కనీసం ఒక బస్తా కూడా దొరికే పరిస్థితి లేదు. ఒక్కొక్క ఎకరానికి ఒక్క రైతన్న వస్తే 10 ఎకరాలున్నా, 20 ఎకరాలున్నా, 5 ఎకరాలున్నా కూడా 2 బస్తాలు ఒక్క బ్యాగ్తో సరిపెట్టే కార్యక్రమం. అదే యూరియా కొంత బీజేపీ నాయకులు ఏమో ఎక్కువ మొత్తంలో మేము ఇచ్చినాం, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది అని వాళ్ళు చెప్తారు. ఈ కాంగ్రెస్ నాయకులు ఏమో బీజేపీ ప్రభుత్వం మాకు సహకరిస్తున్న వీళ్ళు చెప్తారు. సమయం వచ్చినప్పుడు ఇద్దరు కలిసి మళ్ళీ ఒకటే ఈరోజు తోడు దొంగలు తయారయ్యి రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఎక్కడ పడిగాపులు కాసి, రాత్రి పడిగాపులు కాసి లైన్లో చెప్పులు పెట్టి, బ్యాగులు పెట్టి, ఆధార్ కార్డు పెట్టినా కూడా ఆధార్ కార్డు పెట్టిన వాళ్ళందరూ లైన్ అన్ని పడతారు రోడ్ల మీద. ఎవరు తెలియకుండా లోపాయకారంగానే కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కొంతమంది బ్లాక్ల డబ్బులు ఎవరు ఎక్కువ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం. ఇలా యూరియా అనేది గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సమయానికి సీజన్లో విత్తనాలు కానీ యూరియా కానీ వచ్చేది, నాణ్యమైన కరెంట్ ఇచ్చేది, మార్కెట్లో పండించిన ప్రతి ధాన్యాన్ని కొనుగోలు చేసేది, రైతన్నకు అలసట లేకుండా ఉండే కార్యక్రమం ఉండేది. ఇలా రైతన్నకు ఏరికోరు తెచ్చుకుంటే ఈరోజు ఇలా మార్పు మార్పు అంటే మార్పులో ఏమనపడుతుందంటే రైతుల అవస్థలు కనబడుతుంది. అందుకనే కేసీఆర్ గారి పాలన ఉంటే ఎట్లుండే, రేవంత్ రెడ్డి పాలనకి ఈరోజు ఓటేసిన నాయకులు కార్యకర్తలే ఇవాళ రేవంత్ రెడ్డి గారిని తిట్టని తిట్లు పుత్రపురాన్ని తిట్టే పరిస్థితి ఉంది. యూరియా ఇలా 266 రూపాయల బస్తాని ఇలా 600 రూపాయలు పెరిగిందంటే దళారీ వ్యవస్థ ఎంత ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం అనేది స్పష్టంగా కనబడుతుంది. 500 600 రూపాయలు. ఇంతకుముందు సైదిరెడ్డిని ఒక రైతు నార్కపల్లిలో మరి అక్కడ ధర్నా చేద్దాం రాండి సార్ అని చెప్పినప్పుడు మా పక్షాన పోరాటం చేయాలి, మీరు రాండి సార్, ఇక్కడ బుద్ధొస్తున్న పార్టీకి ఈ ప్రభుత్వానికంటే ఆ రైతు అంటాడు కదా, అమరబలు పోతే 550 రూపాయలు పోయి ఇప్పుడు 600 రూపాయలు పెంచేసారు. రోజు ఫోన్లో మాట్లాడుతుంటే 600 పెట్టి మీ బస్తాలు యూరియా కొని ఇవాళ మీ పంటలు ఎట్లా పండించాలి? ఇప్పుడు నెల 10 రోజులు నాట్లేసి పత్తి కూడా వేసి ఇప్పుడు 42 నెలలు కావస్తుంది. పత్తి చేనులకు పెడదామన్నా యూరియా దొరకలేదు, వర్షాలకు యూరియా చల్దామన్నా దొరకని పరిస్థితి. 10 ఎకరాల రైతుకు ఒక 2 బస్తాలు ఇస్తే మరి మిగతా 9 ఎకరాలకి ఏమేయాలో అర్థం కాని పరిస్థితి. చేనులను కూడా ఎర్రబారిపోతున్నాయి, పూర్తిగా నష్టపోయే ప్రమాదం. ఈ రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ప్రధానంగా ఈ రేవంత్ రెడ్డి గారు రైతు పాలన, ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం అనేది చెప్పుకొచ్చిండు. ఇలా ఇందిరమ్మ రాజ్యం పోయింది, ప్రజాపాలన. ఇందిరమ్మ రాజ్యం వెనకటి రోజు చీకటి రోజులు ఉండే, రైతులు పంటలు పండించే వాళ్ళు కరెంటు లేకపోయేది, పంట కొనుగోలు చేసే నాదులు లేకపోయేది. కానీ ఈరోజు ఆ రోజులే తీసుకొచ్చి పెట్టింది ఈ రోజు. అందుకని ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిక జారీ చేస్తున్నాం రైతుల పక్షాన, నీకేం మాత్రం సిగ్గు శరం ఉంటే రైతుల వైపు మళ్ళీ చూడు, రైతులు పడే కష్టాలు చూడు, రైతుల యొక్క బాధ చూడు. ఇవాళ యూరియా లేక 45 రోజులు రైతులు అవస్థలు పడుతుంటే ఇవాళ నువ్వు ఏమైనా ఈ రాష్ట్రాన్ని దోషపెట్టడం, ఢిల్లీకి ముడుపులు పంపడం, నీ కుటుంబ సభ్యులకు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కంపెనీలు పెట్టడం దీనికే పరిమితం తప్పితే ఇవాళ రాష్ట్రం సంతోషంగా లేదు, రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా సంతోషంగా లేరు, రైతాంగం కూడా సంతోషం లేరు, ఏ వర్గాల చూసినా సంతోషం లేరు, నీ కుటుంబం సంతోషం తప్ప మరొకటి లేదు. ఏమనంటే మాటి మాటి కేసీఆర్ గారు బదనాం చేయాలి. కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలం చేసిన కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కావచ్చు, రైతులే కావచ్చు, విద్యార్థులే కావచ్చు, మరి పేద వర్గాలు ప్రతి వర్గాన్ని తీసుకున్న రైతన్నలు సంతోషంగా ఉంది. ఇలా కేసీఆర్ గారు చేసిన కార్యక్రమం కనబడుతున్నాయి కాబట్టి వాటిని మరి మరిపేయడం కోసం, నువ్వు ఇచ్చిన మోసాలను మరిపేయడం కోసం గుర్తు రాకుండా ఈరోజు బీఆర్ఎస్ పార్టీని మా కేసీఆర్ గారు కేటీఆర్ హరీష్ టార్గెట్ చేసి పొద్దునేసి సిబిఐ ఎంక్వైరీలని, ఏదో పనికి మళ్ళీ కేసులు కట్టడం, చెత్తబాబుడు వాగుడు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీని బదలాం చేయాలని చెప్పి. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏమైంది రేవంత్ రెడ్డి, నువ్వు పోయి చూసినప్పుడు కొట్టుకపోతావు, నీ కాంగ్రెస్ పార్టీ మొత్తం కొట్టుకపోతే చేయాలా? 2 పిల్లర్లు పోతే పిల్లర్లు రిపేర్ చేసే సోయి నీకు లేదా? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళు వస్తలేవా? దాదాపు 13 లక్షల ఎకరాలు సాగునీరు వస్తుంటే దాన్ని చూసి ఓర్వలేక 2 సంవత్సరాల నుంచి రైతులు సంతోషం ఉండడం ఇష్టం లేదా? కేసీఆర్ గారు ఉన్న పేరుని ఖరాబ్ చేయడం కోసం, ప్రజల్లో బదనాం చేయడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు ఎన్నుకొని ఇలా ఎంపీ ఎలక్షన్ అప్పుడు అదే వాదన, స్థానిక ఎలక్షన్ వస్తుంటే కాళేశ్వరం ప్రాజెక్టు గుర్తు వస్తుంది. రేపు స్థానికలు మరి సర్వత్రా ఎన్నికలు మళ్ళీ 3 సంవత్సరాలు వచ్చినా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు పొద్దున్నేస్తే కేసీఆర్ గారి పేరు మరి జపం చేయడం తప్పితే మరొకటి వస్తుంది. కేసీఆర్ గారు చూస్తే నీకు లాభం తెరిచే పరిస్థితి.
ఇలా ప్రజలను చూస్తే లాభం తెరిచే పరిస్థితి ఉంది. ఇక్కడ సిగ్గుశరం తెచ్చుకొని రైతుల సమస్యలు కానీ ప్రజల సమస్యలు పట్టించుకొని ప్రజాక్షేత్రం రాని మీకు అర్థమవుతుంది. 400 జూబ్లీహిల్స్లో కూర్చుని మన ప్యాలెస్లో కూర్చుని వ్యవస్థ నడుపుతుంటే కుదరదు. ప్రజలు పడే కష్టాలు అర్థం చేసుకోండి. రైతులకు యూరియా అండి, దళారీ వ్యవస్థను అరికట్టండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల యూరియా ఉన్నది, రైతులకు యూరియా దొరకని పరిస్థితి. ఒక్క బస్తా 266 ఉన్న బస్తాని 600 500 రూపాయలు అమ్ముతుంటే ఇంతకంటే సిగ్గుమాలితనం ఉంటాయి రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ సిగ్గు తెచ్చుకొని రైతులకు యూరియా ఇవ్వండి, రైతులను ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.